హాయ్ పిల్లలు, అందరూ ఎలా ఉన్నారు? సెలవులు బాగా ఎంజాయ్ చేశారా? ఓకే, ఈసారి సెలవులు చాలా ఎక్కువ వచ్చేసినట్టున్నాయి కదా మీకు. ఎక్కువ వచ్చేసాయి. ఎవ్రీ ఇయర్ సమ్మర్ హాలిడేస్ ఎప్పుడు వస్తాయా, ఎప్పుడు ఆడుకుందామా, ఎప్పుడు అమ్మమ్మ తాతయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళిపోదామా, ఎప్పుడు ఎలా ఎంజాయ్ చేద్దామా అనేసి ముందు నుంచే మనకి ఫుల్ ప్రిపరేషన్స్ ఉంటాయి. బట్ ఈసారి ప్రిపేర్ అవ్వకుండానే మనకి హాలిడేస్ వచ్చేసాయి. Yes okay, because corona అందరికీ తెలుసు కదా. ఓకే, హాలిడేస్లో సమ్మర్ వచ్చింది ఈసారి. ఎవ్రీ ఇయర్ సమ్మర్ హాలిడేస్ కోసం మనం వెయిట్ చేస్తాం, ఈసారి హాలిడేస్లోనే సమ్మర్ వచ్చింది. ఓకే, మనకు హాలిడేస్ ఎప్పుడెప్పుడు వస్తాయి అసలు? హాలిడేస్ మీరు కావాలనుకుంటారా వద్దనుకుంటారా? హాలిడేస్ కావాలా వద్దా మీకు అసలు? కావాలి కదా, హాలిడేస్ ఎంజాయ్ చేస్తారు కదా. ఓకే, హాలిడేస్ ఎప్పుడెప్పుడు వస్తాయి మనకు అసలు? హాలిడేస్ కావాలి అంటే సండే, ఓకే సండే వస్తుంది. సండే is sufficient కాదు కదా, ఒక్క సండే రోజు మీకు హాలిడే వస్తే సరిపోతుందా? లేదు, ఇంకా కావాలి ఇంకా కావాలి. సండే అయిపోయింది అనుకోండి, మండే లేజీ లేజీ, స్కూల్కి వెళ్ళాలన్నా లేజీ, ఫుడ్ తినాలన్నా లేజీ. మళ్ళీ మనం స్కూల్లో పడి మనం చదువులో పడడానికి మినిమం ట్యూస్డే వెడ్నెస్డేకి మనం సెట్ అయిపోతాం. ఈలోపు మళ్ళీ వీకెండ్ వచ్చేస్తుంది, మళ్ళీ సండే వచ్చేస్తుంది. బట్ సండే వస్తుందని మనకు తెలుసు, బట్ సండే కూడా మనకి హాలిడే లాగా అనిపించదు, ఎందుకంటే ఎక్కువ రోజులు కాదు కదా, ఓన్లీ వన్ డే వస్తుంది కాబట్టి, అంతే కదా. ఓకే, మరి మనకి హాలిడేస్ ఎక్కువ ఎక్కువ ఎప్పుడు వస్తాయి ఎక్కువ? Yeah, festivals, very good. Festivals అంటే మనకి బాగా స్పెషల్గా ఉన్న ఫెస్టివల్స్ ఏంటి? స్పెషల్ ఫెస్టివల్స్ అనేవి చాలా ఉంటాయి. న్యూ ఇయర్ నుంచి మొదలు పెడితే మళ్ళీ డిసెంబర్ అయిపోయే వరకు ఏదో ఒక ఫెస్టివల్, ఎవ్రీ మంత్ ఏదో ఒక ఫెస్టివల్స్ వస్తూనే ఉంటాయి, వస్తూనే ఉంటాయి. బట్ మోస్ట్లీ మనకి ఎక్కువ హాలిడేస్ వచ్చే ఫెస్టివల్స్ ఏంటి? Dasara, Diwali and Sankranti. New year start చేస్తే న్యూ ఇయర్ జనవరిలో వచ్చేది సంక్రాంతి. సంక్రాంతి అప్పుడు ఏం చేస్తాం? అందరూ విలేజ్లోకి చెక్కేస్తాం, ఎందుకంటే మినిమం 1 వీక్ హాలిడేస్ ఇస్తారు మనకి, ఎంత కాదన్నా, అవునా? హ్యాపీగా అమ్మమ్మ వాళ్ళ ఇంటికనో నానమ్మ వాళ్ళ ఇంటికనో హ్యాపీగా మనం ఇంటికి వెళ్ళిపోతూ ఉంటాం సంక్రాంతి వచ్చిందంటే. సంక్రాంతి అంటే మోస్ట్లీ ఎవరిది పండగ? మమ్మీలు అనుకోండి, ఇంటి ముందు ముగ్గులు, గొబ్బెమ్మలు, కలర్స్ అని వాళ్ళు. ఫాదర్స్ అనుకోండి, కోడి పందాలని, ఫ్రెండ్స్ తోటని, అటు ఇటని వాళ్ళ ఎంజాయ్మెంట్ వాళ్ళది, ఓకేనా? పిల్లలు కైట్స్ ఎగరేసుకుంటారు. సంక్రాంతికి పిల్లలు ఏం చేస్తారు? కైట్స్ ఎగరేసుకుంటారు. సో అది సెలబ్రేట్ చేసుకుంటారు సంక్రాంతి. అండ్ దివాళీ మోస్ట్లీ ఎవరికి ఇష్టం? పిల్లలకి చాలా ఇష్టం కదా, ఎందుకంటే క్రాకర్స్ బాగా కాలుస్తారు మీరు కదా. క్రాకర్స్ అంటే పిల్లలందరికీ ఇష్టమే కాబట్టి దివాళీని పిల్లల పండుగ అని కూడా అంటారు కదా, ఎందుకంటే పిల్లలు చాలా ఇష్టంగా క్రాకర్స్ కాల్చుకుంటారు. బట్ సేఫ్ కూడా అంతే ఇంపార్టెంట్ కదా పిల్లలు. సో ఎవ్రీ ఇయర్ ఇదే చెప్తూ ఉన్నాం, మీరు అదే ఫాలో అవ్వండి, ఓకేనా? కంపల్సరీ క్రాకర్స్ కాలేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి, ఓకే. అండ్ నెక్స్ట్ మనకు వచ్చే స్పెషల్ పండుగ ఇంకేంటి అంటే దసరా. ఏంటది? దసరా. ఎస్, దసరా పండుగ. దసరా పండుగ కింద చూడండి లోగో, ఒకసారి టైటిల్ చూడండి ఏముంది? దసరా పండుగ. కింద ఫ్లవర్స్ పెట్టాను, చాలా ఫ్లవర్స్. యాక్చువల్లీ ఇంకా పెడదాం అనుకున్నా, బట్ ఇంకా దొరకలేదు నాకు, ఓకేనా?
ఓకే, కింద ఫ్లవర్స్ ఉన్నాయి చూడండి, ఫ్లవర్స్ తోటి చేసిన ఒక షేప్ ఉంది, దాన్ని ఏమంటారు తెలుసా మీకు ఎవరికైనా? అది తెలంగాణలో మోస్ట్లీ చాలా ప్రత్యేకమైనదన్నమాట ఈ పండుగ. ఓకేనా? దసరా అప్పుడు ఏం చేస్తారు అంటే తెలంగాణలో బాగా జరుపుకునేది బతుకమ్మ పండుగ. దసరా నవరాత్రులు అంటారు కదా, నవరాత్రులు ఎప్పుడైతే ప్రారంభమవుతాయో అప్పుడు ఈ బతుకమ్మలు కూడా ఆడడం స్టార్ట్ చేస్తారనమాట. సో అందుకే దసరా పండుగ అంటే మనం ఎక్కువ ఏం సెలబ్రేట్ చేసుకుంటామో వాటి మీకు తెలియాలని చెప్పేసి ఇక్కడ బతుకమ్మలు చేయడానికి మనకేం కావాలి? పూలు కావాలి, రకరకాల పూలు కావాలి. సో దానికోసం అక్కడ ఫ్లవర్స్, నాకు తెలిసిన కొన్ని టైప్ ఆఫ్ ఫ్లవర్స్ అవి అక్కడ పెట్టాను అనమాట. ఓ రకరకాల పువ్వులతో పేర్చిందే ఈ బతుకమ్మ. ఓకేనా? నెక్స్ట్ చూడండి, దసరా పండుగ ఏంటి? పిల్లలతో పాటు పెద్దలు కూడా చాలా ఘనంగా జరుపుకుంటారు, అంతే కదా. ఇప్పుడు బతుకమ్మని పేరుస్తారు, ఎవరు పేరుస్తారు ఇంట్లో? మమ్మీయే కదా. పూలు తెచ్చేది ఎవరు? డాడీ, అవునా? పూలు డాడీ షాప్ నుంచి కొనుక్కొస్తాడు. లేదు అంటే పల్లెటూర్లలో అయితే చెట్లకి పువ్వులు ఉంటాయి కదా, కోసుకొని వచ్చేస్తారు. పొద్దున్నే లేచేసి పోటీ అనమాట, మా బతుకమ్మ పెద్దగా ఉందా, మీ బతుకమ్మ పెద్దగా అని పక్కింటి వాళ్ళతోని వాళ్ళతోని వీళ్ళతోని పోటీ పడుతూ తండ్రులు ఓ పూలు తీసుకొచ్చేస్తారు. మమ్మీలు ఇంట్లో కూర్చొని పెద్ద పెద్ద బతుకమ్మలు పేర్చేస్తూ ఉంటారనమాట. సో పిల్లలతో పాటు ఇక్కడ పేరెంట్స్ కూడా పెద్దవాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తూ ఉంటారనమాట. పిల్లలు పెద్దలు అని భేదం లేకుండా అందరూ కలిసి 9 రోజుల పాటు జరుపుకునే గొప్ప పండుగ దసరా. ఈ దసరాకే ఉన్న మరొక పేరు ఏంటి అంటే విజయదశమి. ఓకేనా? ఈ దసరాకే ఉన్న మరొక పేరు విజయదశమి. ఓకేనా? సో ఇక్కడ చూడండి, ఇక్కడ ఏముంది? నేను ఒక సైడ్ మీకు పిక్చర్ ఇచ్చాను, ఆ పిక్చర్ ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఓకేనా? అక్కడ చూడండి, ఒక అతను ఉన్నాడు. అతనికి ఎన్ని తలలు ఉన్నాయి? 10. ఎస్, 10. ఆ 10 తలలు ఉన్నవాడిని ఏమని పిలుస్తారు? ఎవరికైనా ఐడియా ఉందా? ఎస్, రావణాసురుడు. ఎవరు? రావణాసురుడు. రావణాసురుడు మంచివాడా చెడ్డవాడా? ఓకే, చెడ్డవాడు. చెడ్డవాడని ఎలా తెలుసు మీకు? అవునా, సరే సరే, ఓకే. ఎలా తెలిసింది అంటే మన మమ్మీ డాడీ ఏదో ఒక టైంలో చెప్తూ ఉంటారు కదా, ఎంత మొత్తం తెలియకపోయినా వాళ్ళకి తెలిసింది వాళ్ళు చెప్తూ ఉంటారు కదా, అవునా? సో రావణాసురుడు అనేవాడు ఒక రాక్షసుడు. ఎవరు? రాక్షసుడు అంటే చెడ్డవాడు. ఓకేనా? ఎప్పుడు మంచి వెనకాల ఎప్పుడు చెడు ఉంటుంది, చెడుని అంతం చేయడానికి మంచి ఎప్పుడు ముందే ఉంటుంది. సో రావణాసురుని చంపడానికి పుట్టింది ఎవరు అంటే రాముడు. ఓకేనా? రావణాసురుని వధించడానికి పుట్టింది రాముడు. సో ఏ రోజైతే రాముడు రావణాసురుణ్ణి వధించాడో ఆ రోజు విజయదశమి. కనుక విజయదశమి జరుపుకోవడానికి ఒక కారణం ఈ కథగా చెప్పుకుంటారు. విజయదశమి ఎందుకు జరుపుకుంటాం అనేది చరిత్రలో చూస్తే మనకి పురాణాల్లో కానీ ఎక్కడన్నా బుక్స్లలో మనకు చదివితే విజయదశమి గురించి రకరకాల కథలు చెప్తారు. అయితే ఆ విజయదశమి జరుపుకోవడానికి గల కారణాల్లో ఒక కథలో ఇదొక కథ అనమాట. ఏ రోజైతే రాముడు రావణాసురుణ్ణి చంపాడో ఆ రోజు విజయదశమి. కనుక రావణాసురుడు అంటే చెడ్డవాడు చనిపోయాడు కాబట్టి ప్రజలు ప్రశాంతంగా ఉంటారు కాబట్టి ఏ రోజైతే రావణాసురుడు చనిపోయాడో ఆ రోజును విజయదశమిగా వాళ్ళు చాలా సంబరంగా జరుపుకుంటారనమాట. సో విజయదశమి జరుపుకోవడానికి ఇదొక కారణంగా చెప్పుకోవచ్చు. నెక్స్ట్ ఇంకో పిక్చర్ చూడండి, ఇక్కడ ఏముంది? దుర్గామాత. ఓకేనా? దుర్గామాత ఎక్కడ కూర్చుంది? సింహం పైన. ఆమెకి కోపం వచ్చినా ప్రశాంతంగా ఉన్నా కూడా ఆమె మన అందరినీ మంచిగా కాపాడేదన్నమాట. ఓకేనా? దుర్గామాత చూడండి, ఒక రాక్షసుని, ఈమె కూడా ఒక రాక్షసుని వధించడానికే ఈమె పుట్టింది. ఓకేనా? ఇక్కడ చూడండి, దుర్గాదేవి ఒక రాక్షసుని చంపుతుంది. ఆ రాక్షసుడు ఎవరు అంటే మహిషాసురుడు. ఎవరు? మహిషాసురుడు. ఈ అమ్మవారు 9 రాత్రులు మహిషాసురుడితో యుద్ధం చేసి అతన్ని వధించిందంట. సో 9 రోజుల యుద్ధం తర్వాత వధించడం జరిగింది కాబట్టి అది దశమి అయింది. ఆయన వధించిన రోజు ఏమైంది? దశమి అయింది. దశమి నాడు ఆయనని వధించడం వల్ల జయం, విజయం అంటే జయం కలిగిన వ్యక్తి అని, గెలిచిన వారు అని. ఓకేనా? సో అందుకని విజయదశమి అని పిలవడం జరిగింది. విజయదశమి అనే పేరు రావడానికి ఈ కథ కూడా ఒక కారణం. ఏ రోజైతే దుర్గాదేవి దుర్గాష్టమి నాడు మహిషాసురుడు అనే రాక్షసుని చంపిందో దాని కారణంగానే దీన్ని విజయదశమి అని పిలుస్తారు. నేను చెప్పాను కదా మీకు ఆల్రెడీ ఏమని, తెలంగాణలో దసరా పండుగ అంటే వాళ్ళకి ముందు గుర్తొచ్చేది బతుకమ్మ పండుగ. బతుకమ్మ పండుగ అనగానే ఎంతో ఆసక్తితో తయారైపోతారు ఆడవాళ్ళు తెలంగాణలో. వాళ్ళకి ఏంది అంటే ఎవ్రీ ఇయర్ జరుపుకున్నా కూడా ఈసారి ఇంకా ఎంతో గొప్పగా జరుపుకోవాలి, మళ్ళీ వచ్చే సంవత్సరం ఇంకా ఎంతో గొప్పగా జరుపుకోవాలి, ఎప్పటికప్పుడు కొత్తదనం కోరుకుంటూ ఎంతో కొత్తగా ట్రై చేస్తూ వాళ్ళు బతుకమ్మ పండుగను చాలా ఆనందంగా అంటే చాలా ఆనందంగా జరుపుకుంటారు, ఎంతో గొప్పగా జరుపుకుంటారు అనమాట. సో తెలంగాణలో అత్యద్భుతంగా జరుపుకునే దాంట్లో బతుకమ్మ ఒకటనమాట. బతుకమ్మను ఎప్పుడు మొదలు పెడతారు అంటే ఈ పండుగ పెత్తరమాసతో మొదలవుతుంది. మనం 9 నవరాత్రులు అని జరుపుకుంటాం కదా. నవరాత్రుల్లో మనం ఏం చేస్తాం, ఒక్కొక్క రోజు ఒక్కొక్క అవతారాన్ని అమ్మవారిని పూజించుకుంటాం. అలాగే వీళ్ళు కూడా బతుకమ్మని పెత్తరమాసతో మొదలుపెట్టి నవమి దాకా బతుకమ్మను పేరుస్తూ ఉంటారనమాట. ఈ 9 రోజులు కూడా ఒక్కో రోజు ఒక్కో నైవేద్యం అమ్మవారికి సమర్పిస్తూ అమ్మవారిని సాగనంపుతారు. సాగనంపడము అంటే ఏం చేస్తారు అంటే బతుకమ్మని తీసుకెళ్ళి బతుకమ్మని పేరుస్తారు కదా, పేర్చిన తర్వాత పూజ గదిలో పెట్టి పూజ చేసిన తర్వాత అమ్మవారికి నైవేద్యం పెట్టి దాన్ని ఇంటి ముందు ఎవరి దగ్గర అయితే ఆడాలి అనుకుంటున్నారు, కొంతమంది గుళ్ళో ఆడుకుంటారు, కొంతమంది చెరువు గట్ల దగ్గర ఆడుకుంటారు. వాళ్ళకి ఎక్కడైతే అనుకూలంగా ఉంటుందో అక్కడ నీట్గా కడిగేసి ముగ్గులు పెట్టేసి దాని మీద బతుకమ్మల్ని వరుసగా పేర్చుకొని చుట్టూ సర్కిల్లో నిల్చుని ఆడవారు బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో బంగారు బతుకమ్మ ఉయ్యాలో ఈ పాటలు వింటూనే ఉంటారు కదా మీరు. ఇలా పాటలు పాడుకుంటూ వాళ్ళకి అసలు ఆ పాటలు పాడుకుంటూ క్లాప్స్ కొట్టుకుంటూ ఆడే బతుకమ్మ వాళ్ళకి అసలు టైం అనేది తెలియకుండానే గడిచిపోతుంది. ఎంతసేపు ఆడినా కూడా కొంచెం సేపే కొంచెం ఇంతసేపే ఆడామా అన్న ఫీలింగ్లో వాళ్ళు ఉంటారు. సో వాళ్ళకి టైమే తెలియకుండా బతుకమ్మ పండుగ అనేది చాలా గొప్పగా జరుపుకుంటారు. అయితే ఈ 9 రోజులు కూడా ఒక్కో రోజు ఒక్కో నైవేద్యాన్ని సమర్పిస్తూ అమ్మవారిని సాగనంపుతారు. సాగనంపడము అంటే అమ్మవారికి నైవేద్యం పెట్టిన తర్వాత ఏం చేస్తారు అంటే తీసుకెళ్ళి గుళ్ళో అయితే గుళ్ళో వదిలేస్తారు, లేదు అంటే చెరువులు ఉంటాయి కదా నీటిలో నిమజ్జనం చేస్తారనమాట. మనం వినాయకుని నిమజ్జనం చేస్తాం కదా, సో అలాగే బతుకమ్మను కూడా ఆడుకోవడం అయిపోయిన తర్వాత ప్రసాదాలు పంచుకున్న తర్వాత తీసుకెళ్ళి చెరువులో నిమజ్జనం చేయడం అనేది జరుగుతుందన్నమాట. అయితే ఈ 9 రోజులు ఒక్కో రోజు ఒక్కో నైవేద్యం పెడతారు అని చెప్పాను, కానీ ఏ రోజు ఏంటి అనేది మీకు చెప్పానా? చెప్పలేదు. ఓకే, ఈ 9 రోజులు బతుకమ్మను వాళ్ళు ఎంత ఘనంగా జరుపుకుంటారు, అసలు ఆ పూలకున్న ప్రత్యేకత ఏమిటి, ఒక్కో వాళ్ళు బతుకమ్మ పూలకి యూజ్ చేసే పూలల్లో కొన్ని ముఖ్యమైన పూలు కొన్ని ఉన్నాయి, అవి కంపల్సరీ బతుకమ్మ పెట్టడానికి చాలా ముఖ్యమైన పూలు అనమాట. అవి ఏం పూలు, ఏమేమి నైవేద్యాలు పెడతారు, 9 రోజులు ఎలా జరుపుకుంటారు, ఆ తర్వాత విజయదశమి రోజు అసలు ఏం చేస్తారు, అసలు ఏం స్పెషల్స్ ఉన్నాయనేది మనం నెక్స్ట్ క్లాస్లో చూద్దాం. ఓకేనా?